జనవరి 1న గేమ్ చేంజర్ ట్రైలర్ రిలీజ్ అవుతుంది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నట విశ్వరూపాన్ని చూడబోతున్నారని విజయవాడ భారీ కటౌట్ లాంచ్ సందర్భంగా సినీ నిర్మాత దిల్ రాజు అన్నారు. రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో రూపొందించిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ చేంజర్. ఈ చిత్రంలో రామ్ చరణ్ హీరోగా కియారా అద్వానీ నటించారు. ఈ సినిమాను అనిత సమరణలో Sri Venkateswara creations, Zee studios, Dil Raju productions బ్యానర్పై దిల్ రాజు, శిరీష్ నిర్మించారు. గేమ్ చేంజర్ మూవీ తెలుగు, తమిళ, హిందీ భాషల్లో జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఈ క్రమంలో ఆదివారం ఆర్సీ యువశక్తి ఆధ్వర్యంలో విజయవాడలో రామ్ చరణ్ భారీ కటౌట్ను ఆవిష్కరించారు. 256 అడుగుల ఎత్తున ఈ కటౌట్ లాంచ్ ఈవెంట్కు దిల్ రాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ట్రైలర్ను కొత్త ఏడాది సందర్భంగా జనవరి 1న ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తున్నామని దిల్ రాజు చెప్పారు. సినిమా అంటేనే విజయవాడ అని, ఇక్కడ రామ్ చరణ్ భారీ కటౌట్ను రిలీజ్ చేయడం ఆనందంగా ఉందన్నారు. మెగాస్టార్ చిరంజీవి మీద 40-50 ఏళ్ల నుంచి ఫ్యాన్స్ అభిమానం అలాగే ఉంటుందన్నారు. అమెరికాలో చేసిన ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ అయిందని, ఇప్పుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఈవెంట్ చేయాలని అనుకుంటున్నామని దిల్ రాజు చెప్పారు. ఆ విషయం మాట్లాడేందుకు విజయవాడ వచ్చానన్నారు. పవన్ కళ్యాణ్ ఇచ్చే డేట్స్ ను బట్టి ఈవెంట్ ఎప్పుడు, ఎక్కడా అనేది ఫిక్స్ చేస్తామన్నారు. ఈ ఈవెంట్ చరిత్ర సృష్టించేలా ఉండాలన్నారు. గేమ్ చేంజర్ మూవీ సంక్రాంతికి మామూలు హిట్ కొట్టడం లేదని ఫ్యాన్స్ కు చెప్పడం అని చిరంజీవి తనకు ఫోన్ చేసి చెప్పారని దిల్ రాజు తెలిపారు. జనవరి 10న రామ్ చరణ్ నట విశ్వరూపం చూడబోతున్నారన్నారు. ఈ సినిమాలో శంకర్ మార్క్ ఖచ్చితంగా కనిపిస్తుందన్నారు. 5 పాటలు బిగ్ స్క్రీన్ మీద దేనికదే అన్నట్టుగా ఉంటాయని తెలిపారు. ఎస్జే సూర్య, రామ్ చరణ్ సీన్లతో థియేటర్లు దద్దరిల్లుతాయని తెలిపారు. ఈ సంక్రాంతిని గట్టిగా సెలబ్రేట్ చేసుకునేందుకు రెడీగా ఉండండి అని అభిమానులకు దిల్ రాజు చెప్పారు.
మన డిప్యూటీ సీఎం గారి ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది, దాని గురించి మాట్లాడదామని వచ్చాను. సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం. బట్ ఆ ఈవెంట్ మట్టుకు మామూలుగా ఉండకూడదు.
సో ఇందాక నేను విజయవాడకు బయలుదేరినప్పుడు 1 o'clock Chiranjeevi గారికి ఫోన్ చేశాను. సార్ సినిమా రెడీ అయింది, అప్పుడు మీరు చూశారు, మళ్ళీ ఫైనల్ది చూడాలి అని. సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు. సో 2:45కి వారు సినిమా చూడడం మొదలుపెట్టారు. నేను బయలుదేరా, బట్ నా మనసంతా అక్కడే ఉంది, ఏ సీను ఎలా చూస్తున్నారు, ఆయన ఎలా ఎంజాయ్ చేస్తున్నారని. కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చున్నాను, చిరంజీవి గారు ఫోన్ ఒకే మాట అన్నారు, సరే ఇట్లా విజయవాడకు వచ్చాను కటౌట్ లాంచింగ్ గురించి. ఓ అక్కడ ఉన్నావైతే మన ఫ్యాన్స్కి చెప్పు, సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు. సినిమా చూశారు, మళ్ళీ చిరంజీవి గారు చూసి అది ఒకే ఒక మాట చెప్పారు, జనవరి 10 డెఫినెట్గా మీరు మెగా పవర్ స్టార్ని, మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు, పవర్ని చూస్తారు. మన